హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? కొత్తగా చూసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నాకు హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలండి మంత్. నేను టార్గెట్ పెట్టుకున్నా అందుకనని. ఈరోజైతే నేను చికెన్ కుక్కర్‌లో వండుతున్నానండి. అంటే అదేం పెద్ద వింతేం కాదు. చాలామంది వండుతారు. బట్ నాకైతే వింతేనండి. ఇది నేను సెకండ్ టైం వండడం. ఫస్ట్ టైం నేను వండినోడైతే ఏం బా రాలేదు. నార్మల్‌గా బిర్యానీస్ అన్నీ వండుతాను కుక్కర్‌లోనే. బట్ చికెన్ ఎప్పుడు బయటే వండుతాను. నార్మల్‌గా చికెన్ తొందరగా కుక్ అయిపోతుంది కదా! నాకు తెలియక నేను కుక్కర్‌లో పెట్టేశాను. అప్పుడు ఏం బా రాలేదు. అంటే ఎక్కువ విజిల్స్ పెట్టేయడం వల్ల పీస్ చాలా మెత్తబడిపోయి అదో రకంగా అయిపోయింది. అందుకే ఆ తర్వాత ధైర్యం చేయలేదు వండడానికి కుక్కర్‌లో. బట్ మొన్నైతే వండాలనుకున్నాను. ఎలా వస్తదో సింపుల్‌గా, నాకు టైం కూడా చాలా తక్కువ ఉన్ను. అందుకనే కుక్ చేద్దామని ట్రై చేశా. బట్ సూపర్‌గొచ్చింది. అందుకే ఆ రెసిపీ మీకు చెప్దామని నేను వీడియో తీసుకున్నానండి. ఆహ్, ఫస్ట్ అయితే మనం కుక్కర్‌లో ఆయిల్ వేసుకొని, కరివేపాకు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఖచ్చితంగా రంగు మారి తీరాలండి. అంటే కొంచెం పింకిష్ కలర్ లాగా, అంటే బాగా హ్మ్, బ్రౌన్ ఆనియన్స్ లాగా కాకుండా నార్మల్‌గా ఫ్రై అయ్యి ఉండాల. ఆ తర్వాత మనం ఉప్పు, కారం, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. పసుపు కూడా కొంచెం వేసుకోవాలా. నేను ఆల్రెడీ చికెన్ మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాను. అంటే ఉప్పు, పసుపు, కారం అంతే, ఇంకేం వేసుకోలేదు అందులో. మామూలుగా చికెన్ అలా మ్యారినేట్ చేయడం వల్ల చికెన్ ఫ్లేవర్ చాలా బావుంటదండి. ఆహ్, మీరెప్పుడైనా కుక్కర్‌లో ట్రై చేశారా చికెన్ని? అంటే చేసేది చేస్తే బాగొచ్చిందా లేదా గూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలామంది అంతేనండి. మనకొచ్చిన వంటలు కూడా కొన్నిసార్లు ప్రయోగాలు చేస్తే పోతాయి. అది ఎంతొచ్చినా గూడాను పోతుంది. సేమ్ నా విషయంలో గూడా అలాగే జరిగింది. అందుకే షేర్ చేస్తున్నా. తర్వాత కుక్కర్‌లో మనము కరే కొత్తిమీర ఆల్రెడీ తరిగి పెట్టుకున్నా, అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం మసాలాలన్నీ వేగేటట్టుగా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీకెంత గ్రేవీ కావాలో అంత వాటర్ ఏసుకోవాలి. నేనైతే గ్రేవీ కొంచెం ఎక్కువగా చేసుకున్నాను. అందుకనే వాటర్ పోసుకున్నానండి. బాగా కలుపుకున్న తర్వాత మీరు ఇక్కడే సాల్ట్, ఉప్పు, అదే కారం అన్నీ చెక్ చేసుకోండి. సరిపోకపోతే యాడ్ చేసుకోండి. కొంచెం వేడయిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టుకోండి. వాటర్ వేసిన వెంటనే పెట్టుకోవద్దు. అది ముక్క చప్పబడిపోద్ది అందుకనని. తర్వాత నేనైతే మీడియం హైలో రెండు విజిల్స్ పెట్టుకున్నానండి. సరిపోద్ది. ఎక్కువ పెట్టకూడదు. ఒక విజిల్ అయినా సరిపోద్ది. బట్ నేను రెండు విజిల్స్ పెట్టుకున్నాను. మీడియం హైలోనే పెట్టుకున్నాను. పీస్ చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో! కర్రీ మాత్రం ఆ రోజు సూపర్‌గొచ్చిందండి నిజంగా. ఇది రైస్‌తో గానీ, చపాతీతో గానీ చాలా బావుంటుంది. ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి.